కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఆది అంతమై ఉన్న దేవ, సర్వలోకమును సృష్టించిన మా సృష్టికర్త, మీ అపారమైన కృప కొరకు స్తోత్రాలు. తండ్రి, మీరు కనికరాన్ని చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. నీ ప్రజలమైన మా పట్ల దయ చూపెట్టండి తండ్రి. శోధన సహించువాడు ధన్యుడని మీ వాక్యంలో ఉంది. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడునని మీ వాక్యంలో ఉంది. అయితే ప్రభా, మేము సహించగలిగినంత శోధన కంటే ఎక్కువ శోధన రాదని మీరు సెలవిచ్చారు. దయచేసి ప్రభా, మా దేశము, దేశ వాతావరణము, పరిస్థితులు తారుమారుగా ఉన్నాయి. మీరే కనికరించి తండ్రి, మీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. అపారమైనటువంటి మీ కృప మీ బిడ్డల మీద ఉంచండి, మా మీద ఉంచండి. దయచేసి మా భారతదేశమును ప్రభా మీ దయగల హస్తములలో భద్రపరచుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దుండగులకు, దురహంకారులకు, అక్రమకారులకు మమ్మల్ని అప్పగించకండి. మీ చేతుల్లో మమ్మల్ని భద్రపరచుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మే మాసం 15వ తారీఖు 2024 బుధవారం, రెండవ రాసుల గ్రంథం 10వ అధ్యాయం 32వ వచనం నుండి ప్రారంభము. ఆ దినములలో యెహోవా ఇశ్రాయేలు వారిని తగ్గించ నారంభించెను. హజాయేలు ఇశ్రాయేలు సరిహద్దులలోనున్న యోర్దాను తూర్పు దిక్కున గాదీయులకును రూబేనీయులకును చేరికైన గిలాదు దేశమంతటిలోను అర్నోను నది దగ్గరనున్న ఆరోయేరు మొదలుకొని మనష్షీయుల దేశంలోను అనగా గిలాదులోను బాషానులోను వారిని ఓడించాను. ప్రియులారా, గమనించాలి. కృపగలిగినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రభు పిల్లలకు నా మనవి. ఆ దినములలో యెహోవా ఇశ్రాయేలు వారిని తగ్గించ నారంభించెను అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి.
ఏదో ఒక కారణం మన దేశంలో క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా నిలబడితే ఈ రోజున క్రైస్తవులు కూడా తగ్గించబడిపోతూ ఉంటారు. ప్రియులారా, నన్ను గమనించాలి. చాలా మట్టుకు ఈ రోజున క్రైస్తవ్యం అభివృద్ధి కాలేదు. అయితే ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు వెళ్ళి ఆరాధిస్తూ ఉంటారు. ఆ ప్రజలలో చాలామంది చెప్తున్న మాట, మేము హిందూ కన్వర్ట్స్ అని. వారి పేర్లు ఈ రీతిగా ఉంటాయి: శ్రీనివాసరావు, శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ, శ్రీనివాస్ నాయుడు, ఇలాగా ఉంటాయి. దయచేసి గమనించాల్సింది, అయితే వారు ప్రభుని నమ్ముకున్నారు. ఏదో ఒక్క రోజున క్రైస్తవ్యం మీద హజాయేలు లాంటి వాడు లేస్తే ప్రియులారా, ఆ రోజున క్రైస్తవ్యం తగ్గుముఖం పట్టడం ఖాయం. ఎవరు ధైర్యంగా నిలబడగలరు? దేవుని పిల్లలకు మీ అందరికీ నా మనవి. ఎంతోమంది భక్తులు చాలా హెచ్చరికలు చేస్తూ వచ్చారు ఎలక్షన్కు ముందు. జాగ్రత్త, జాగ్రత్త, మణిపూర్కు జరిగిన సంఘటనను గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఓటు వేయాలని చెప్పారు. అయితే ప్రియులారా, గమనించాల్సింది, ఎంతోమంది బిడ్డలు భయముతో వారి ఓటును ఉపయోగించుకున్నారు. కానీ ఎన్నో గొడవలు, ఎన్నో అల్లరులు, దౌర్జన్యాలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. అయితే దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, ఈ మాట నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఆ దినములలో యెహోవా ఇశ్రాయేలు వారిని తగ్గించనారంభించాడు. హజాయేలు ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉన్నటువంటి యోర్దాను తూర్పు దిక్కున గాదీయులకును రూబేనీయులకును చేరికైన గిలాదు దేశమంతటిలోను అర్నోను నది దగ్గరనున్న ఆరోయేరు మొదలుకొని మనష్షీయుల దేశంలోను అనగా గిలాదులోను బాషానులోను వారిని ఓడించెను అనే వాక్యము సెలవిస్తుంది. హజాయేలు లేచి ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉన్న ప్రదేశాలలో యుద్ధం చేసి వారిని ఓడిస్తూ వచ్చాడు.
యెహూ చేసిన ఇతర కార్యములను గూర్చియు, అతడు చేసిన దానినంతటిని గూర్చియు, అతని పరాక్రమమును గూర్చియు ఇశ్రాయేలు రాజుల గ్రంథ వృత్తాంత గ్రంథములందు రాయబడి ఉన్నది. ప్రియులారా, గమనించాలి. యెహూ ఒక విధంగా పనిచేస్తూ వచ్చాడు. అయితే హజాయేలు ఇశ్రాయేలు సరిహద్దులలో ఆయా ప్రాంతాలలో యుద్ధం చేసి ప్రజలను ఓడిస్తూ వచ్చాడు. ఈ రోజున క్రైస్తవులకు విజయము చాలా అవసరమై ఉంది. క్రైస్తవుడు విజయాన్ని సాధించాలి అంటే ఒక్క విషయాన్ని గమనించాలి. మనము పరిపూర్ణంగా ప్రభు మీద ఆధారపడాలి. ఈ రోజున మనకు ఆధారము, ఈ రోజున మన బలము, మన ధైర్యము ప్రతి ఒక్కటి ప్రభు ఒక్కడే. ప్రభు చెప్పిన మాట, మీ కుడి ప్రక్కన మీ 1000 మంది, ఎడం ప్రక్కన 10,000 మంది కూలినా ఏ అపాయానికి మీరు భయపడరు అని చెప్పిన మాట ప్రకారముగా ప్రియులారా, దేవుని పిల్లలు మనము భయపడకుండా ధైర్యంగా నిలబడటానికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క కాపుదల మనకు చాలా అవసరమై ఉంది. హజాయేలు లాంటి వారు లేచి ఇజ్రాయేలీల సరిహద్దులలో యుద్ధాలు చేసి వారిని ఓడించి వారిని ఇబ్బంది పెట్టిన ఆ పరిస్థితి మన దేశంలో జరగకూడదు, మనకు కలగకూడదు. వింటున్న దైవ జనాంగమా, ఈ విషయాన్ని బాగా గమనించాలి. యెహూ ఒక విధంగా తన పరాక్రమాన్ని చూపెట్టి కొన్ని కార్యాలు చేశాడు. ఆయన అనంతరము హజాయేలు లేచి ఈ రీతిగా ఇజ్రాయేలీయులు పూర్తిగా తగ్గించ నారంభించాడని, దేవుడే ఆ కార్యం చేశాడని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, నీవు అభివృద్ధి చెందుతున్నావా లేక తగ్గించబడుతున్నావా ఆలోచన చేయాలి. అభివృద్ధి అంటే లోకరీతిగా ఉద్యోగమో, వ్యాపారమో, వ్యవసాయమో, ధనాభివృద్ధి, ఆస్తిపాస్తులు ఇలాంటివి కాదు.
దాని అర్థం ఏమిటంటే ప్రియులారా, ఆత్మలో అభివృద్ధి, ఆత్మలో అభివృద్ధి. రోజు నువ్వు ప్రార్థిస్తున్నావా? రోజు వాక్యాన్ని చదివి వాక్యం ఎదుట నీ జీవితాన్ని సరిచేసుకుంటున్నావా? వాక్య ప్రకారంగా జీవిస్తున్నావా? నీవు నీ కుటుంబాన్ని వాక్య ప్రకారంగా జీవింపచేసే బిడ్డల్నిగా, భార్యను, పిల్లల్ని ఆ రీతిగా నువ్వు సిద్ధపరుస్తున్నావా? ఆలోచన చేయి. ఆ రీతిగా చేయని పక్షమున నీవు తగ్గించబడుతున్నట్టే, నువ్వు అభివృద్ధి కాలేదు అని దాని అర్థం. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, ఇక నుండి నైనా ప్రభు మన పక్షా నుండి పనిచేయనట్లు అనేక మంది శత్రువులు మన మీదికి లేచి విరజిమ్ముకొని ఇష్టానుసారంగా ఒక పక్షినో పశువునో చంపినట్లు చంపుతూ ఉన్నటువంటి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులలో ప్రభు మన పక్షాన నిలబడేటట్లుగా మనమందరం కూడా మొరపెడదాం. కృపగల దేవునికి కన్నీరు కారుద్దాం. దయచేసి కుటుంబ ప్రార్థన చేయని బిడ్డలు కుటుంబ ప్రార్థన చేయండి. ఉపవాసాలు ఉండని బిడ్డలు దయచేసి ఉపవాసాలు ఉండండి. సహవాసానికి వెళ్ళని బిడ్డలు దయచేసి సహవాసానికి వెళ్ళండి. దేవుని పిల్లలు సాధ్యమైనంత వరకు ఈ సంఘము ఆ సంఘమని పోట్లాడుకుంటున్న మనము ప్రతి సంఘము ప్రభు సంఘమని ఐక్యతగా బ్రతకటానికి నేర్చుకోనండి. ఇదొక అవకాశం. మీరే గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలో సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉండేటట్లు చూడండి. దైవ సేవకులందరూ ఐక్యంగా ఉండేటట్టు చూడండి. దేవుని పిల్లలుగా మీరు ఆయన సన్నిధానంలో ఆ రీతిగా ఎదగాలని నా ఆశ. మీరు తక్కువ కాకూడదు, మీరు బలపడాలి, మీరు బలపడాలి. ఎక్కడ ఏ చిన్న సభ జరిగినా అందరూ కలుసుకొని అక్కడ దేవుని నామాన్ని మహిమపరుద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవుని బిడ్డలుగా ఈ శ్రేష్టమైన కార్యాలు మనం చేస్తూ మహోన్నతుడైనటువంటి దేవుని నామానికి మహిమ కలుగు రీతిగా జీవించాలని నా ప్రార్థన.
ఎంతకాలం మనము భేదాలతో, ఎంతకాలం ఇతరుల మీద ద్వేషాలతో, పగలతో, క్రైస్తవులు క్రైస్తవులే పోట్లాడుకుంటూ ఎందుకు క్షీణించిపోదాం? ఆ కృపగల దేవుడు మన పక్షాన నిలబడినట్లు ఐక్యంగా ప్రేమ కలిగి అందరూ కలిసి కట్టుగా ప్రభు సన్నిధానంలో మొరపెడదాం. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. తరువాత వాక్యము సెలవిస్తుంది, అంతట యెహూ తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధి చేయబడ్డాడు. అతని కుమారుడైన యెహోయాహాజు అతనికి మారుగా రాజయ్యాడు. షోమ్రోనులో యెహూ ఇశ్రాయేలును ఏలిన కాలము 28 ఏండ్లు. ప్రియులారా, దేవుని బిడ్డలు ఈ వాక్యమును విని గ్రహింతురుగాక. 36వ వచనం పూర్తయ్యాది. 10వ వచనం 10వ అధ్యాయం పూర్తి అయిపోయాది. ఆమేన్.